నేను మంచివాడిని, మంచినీళ్ళే తాగుతాను అని మనం చెప్పుకోవడం కాదు, మనం చేసే పనులు చెప్పాలి, మమ్మల్ని మనల్ని ఆదరించే అభిమానం చెప్పాలి, మనల్ని నమ్మే కోట్లాది మంది ప్రజలు చెప్పాలి. కానీ ఇదేది కాదు, మనం చెప్పిందే వేదం, మనం చెప్పకపోతే మాత్రం అది వేదమే కాదు అనేటట్టుగా మనం అడుగులు ఉంటే గనక ఎక్కడికి వెళ్ళినా మనపై పడుతూనే ఉంటాయి అక్షంతలు, ఎక్కడికి వెళ్ళినా మనపై నిందలు వేస్తూనే అంటారు. ఆ నిందల్లో నిజం కూడా ఉంటూనే ఉంటుంది. తాజాగా andhra pradesh ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu నాయుడు గారు కూటమి జతగట్టి అందరితో చేతులు కలిపి అల్టిమేట్గా విజయం సాధించారు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇక కేంద్రంలో బీజేపీ సర్కార్ సైతం ఇటు chandrababu నాయుడు గారు అటు జేడీయూ సర్కారును ఈ ఇద్దరిని ఒకవైపున పెట్టుకుని కేంద్రంలో చక్రం తిప్పి అధికారంలోకి అయితే రావడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చింది కానీ వీళ్ళంతా వీక్ కాదు మేము అంటూ కళ్యాణ్ బెనర్జీ ఈరోజు పార్లమెంట్ సాక్షిగా తన ప్రసంగాన్ని, తన గొంతును చాలా గట్టిగా చాలా బలంగా ఎత్తారు. అవును, Kalyan Banerjee Indian political Trinamool Congress పార్టీలో రాజకీయ కీలక నాయకుడు. కళ్యాణ్ బెనర్జీ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఎంపీగా గెలిచారు. సెరంపురం నుంచి అతను అభ్యర్థిగా ఉండి ఘన విజయం సాధించాడు అక్కడి నుంచి. ఇక గతంలో కూడా కళ్యాణ్ బెనర్జీ ఇదే నియోజకవర్గం నుంచి పదహారవ లోక్సభకు ఎన్నికైన విషయం కూడా ఇక్కడ మనం అందరం తెలుసుకోవాలి. చాలా సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు అని కూడా చెప్పవచ్చు. కానీ దేశ ప్రధాని మోదీ అయినా chandrababu నాయుడు గారైనా ఇద్దరిని కడిగి పారేయడంలో కూడా ఈయనకు వంద మార్కులు ఇవ్వచ్చు. ఎందుకు ఏమన్నారు అంటే మాత్రం పార్లమెంట్ సాక్షిగా chandrababu అవినీతి చేశాడు అంటూ గట్టిగా గలమెత్తిన వ్యక్తి ఇప్పుడు కళ్యాణ్ బెనర్జీయే. ఈరోజు జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో నరేంద్ర మోదీ ముఖంపైనే ఈ మాటలు మాట్లాడేశారు కళ్యాణ్ బెనర్జీ. andhra pradesh లో ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు సిబిఐ కేసుల్లో, ఈడీ కేసుల్లో అడ్డంగా దొరికిపోయారు. స్కిల్ కేస్ స్కామ్ కేసుల్లో అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఆధారాలు సేకరించి అడ్డంగా ఆయన జైలుకు పంపింది. మరి అక్కడ ఆయన్ను కాపాడింది ఎవరు? ఇప్పుడు ఆయన జైలుకు పంపిస్తారా? అసలు ఆయన అరెస్ట్ చేయగలుగుతారా? ఎందుకు చేయలేరు. ఎందుకంటే ఇప్పుడు మీరంతా ఒకటి కాబట్టి, మీరంతా ఇప్పుడు జతగట్టారు కాబట్టి బట్టలు మొత్తం వాషింగ్ మిషన్లో వేస్తే ఎలా గిరగిరా తిరుగుతుందో ఇప్పుడు చెడు అంతా కూడా మంచి వైపు తిరుగుతుందని కూడా బెనర్జీ చాలా సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది రాజకీయమా చిచి అంటూ కళ్యాణ్ బెనర్జీ గట్టిగా అరిచారు. మీ రాత, మీ టైం బాగుంది, రాజకీయంలో కలిసి వచ్చింది, కథం గుంజేసుకున్నావు, నీకు దమ్ముందా chandrababuను అరెస్టు చేసేందుకు అంటూ కూడా కళ్యాణ్ బెనర్జీ అన్నారు. chandrababuనే కాదు, chandrababuతో చేస్తున్న పనులు సైతం అందరికీ తెలిసినవే. కాకపోతే సమయం బట్టి ఒక్కొక్కరు గొంతులు లేస్తూనే ఉంటాయి, లేవనెత్తుతూనే ఉంటారు.
Now we see that the Prime Minister is entering into the parliament with a two crutch. Two crutch. One crutch is Nitish ji ka party, another crutch is Naidu Babu ka party. Two crutch leke chalta hai, aur two crutch leke all over the India he will be moving around. Not about Chandrasekhar Naidu.
Chandrababu Naidu, what about Ajit Pawar? What about Prafulla Patel? Did C B I and E D arrested him, Chandrababu Naidu? Whether this case is still pending?
please माननीय जो सदस्य यहाँ के मेंबर नहीं है उसके बारे में नाम मत लो।
नहीं ठीक है, चलिए टीडीपी लीडर्स, चलिए टीडीपी लीडर्स चेंज कर देता है, एनसीपी लीडर्स चेंज कर देता है। आप जो बोल रहे हैं आप चेंज कर दे। Are they not corrupted? Were they, whether the T D P top leader was not arrested by the E D C B I, by last government itself? He has become, sir, he has become now honest. हाँ, वॉशिंग मशीन में कैसा क्लीन हो गया देखिए, बीजेपी का साथ रहने के बाद ऐसा क्लीन हो गया। Now what is, what a political compulsion is having.
BJP అధికారం రావాలి అన్న కసితో, అధికారంలోకి రావాలన్న ఆశతో ఎంత దాకైనా పోతుంది అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ మరొకటి లేదు. చంద్రబాబు నాయుడుతో జతగట్టి విడిపోయిన తర్వాత ఇప్పుడు కేవలం ఎన్నికల్లో గెలుపు కోసం మాత్రమే మళ్ళీ చంద్రబాబు కూటమి జతగట్టడం పూర్తిగా ఇదెందుకో ప్రజాక్షేత్రంలో మరోసారి ఇదిగో పార్లమెంట్ పెద్దల సభల వేదికగా ఇప్పుడు కళ్యాణ్ బెనర్జీ మాటల్లోనే మనం వినడం జరిగింది. ఆయనపై ఎన్ని కేసులున్నా ఎన్నైనా సరే అన్నీ పెండింగ్లోనే ఉంటాయి, ఇక ఆ పెండింగ్లోనే కొనసాగుతాయని క్లియర్గా అర్థమైపోతుంది. ప్రభుత్వం ఏర్పాటు కోసం ఏకంగా అవినీతి పరులతో చేతులు కలిపారు మోదీ గారు అంటూ ఫైర్ అయ్యారు కళ్యాణ్ బెనర్జీ. చంద్రబాబు, అజిత్ పవార్ లాంటి ఇలాంటి వాళ్లతో బీజేపీ చేతులు కలిపితే వారిపై ఉన్న కేసులు వాషింగ్ మిషన్లో వేసినట్టేనని, బీజేపీతో చేతులు కలిసినంత మాత్రాన నిజాయితీ పరులుగా మారిపోయారా అంటూ కూడా ఆయన నవ్వుతూ చెప్పుకొచ్చారు. ఇక ఇదే దేశ ప్రధాని మోదీ, ఇదే చంద్రబాబు నాయుడు గారి సంబంధించిన హెరిటేజ్ షేర్లు ఏ రకంగా పెరిగాయో అన్న దానికి కూడా పార్లమెంట్ సాక్షిగా కళ్యాణ్ బెనర్జీ మాట్లాడారు. బీజేపీకి నాలుగు వందల సీట్లు దాటుతాయని ప్రచారం చేసి మొదట్లో స్టాక్ మార్కెట్లో షేర్లు కొనాలని ప్రచారం చేశారు. టీడీపీ అగ్రనేత ఒక్క రోజుల్లో ఏకంగా ఐదు వందల ఇరవై ఒక్క కోట్లు ఇదిగో దీని మూలంగానే ఆయన సంపాదించడం జరిగిందని కూడా ఇక్కడ కళ్యాణ్ బెనర్జీ చెప్పుకొచ్చారు. ఈ మొత్తం వ్యవహారం బయటపడాలి అంటే దర్యాప్తు చేయాలి. మరి ఆ దమ్ము దేశ ప్రధాని మోదీకి ఉందా? చేయిస్తారా? అవినీతి పరుల గుట్టు బయట పెడతారా అంటూ ఆయన ప్రశ్నించారు. కానీ ఈ ప్రశ్నలకు ఏదానికి కూడా బీజేపీ కరెక్ట్ స్పందించలేదు. కాంగ్రెస్ను తక్కువ అంచనా వేయకూడదండి. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ఏ స్థాయిలో పుంజుకొని అడుగులు వేస్తుంది అనే దానికి ఈరోజు జరిగిన పార్లమెంట్ సమావేశాలే కారణం. రాహుల్ గాంధీ అయితేనేమి, ఇటు చాలామంది అయితేనేమి గట్టిగా ధ్వజమెత్తారు. మోదీ సర్కారును చీల్చి చెండాడదాము ఐదేళ్లలో కాసుకోండికా అంటున్నారు. మీది డమ్మీ ప్రభుత్వం అని, మీది కొసర కొసర రెండు పిల్లర్ల మాదిరిగా ఒకవైపున చంద్రబాబు, ఇంకోవైపున అజిత్ పవార్ లాంటి వ్యక్తులను పట్టుకొని మీరు నిలబడ్డారు. కానీ మేము అలా నిలబడటం లేదండి, మేము చాలా ధైర్యంగా నిలబడతాం, చాలా గట్టిగా ఉన్నాం మేము అంటూ కాంగ్రెస్ సంబంధించిన ఎంపీ కళ్యాణ్ బెనర్జీ వ్యాఖ్యానించారు. ప్రస్తుతం andhra pradesh సీఎం చంద్రబాబు నాయుడు గురించి ఆయన మాట్లాడిన మాటలు ఒక్కసారిగా వైరల్ అవుతున్నాయి, సంచలనంగా కూడా మారుతున్నాయి.